Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త 16వ అధ్యాయము 22వ వచనము. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు, కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీయొద్దనుండి తీసివేయడు. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఇక్కడ యేసు ప్రభువు ఈ మాటలను శిష్యులతో చెప్తూ ఉన్నాడు. ఆయన అటువలే అంటున్నాడు. అటువలే అంటే అలాగే అని. అలాగే అంటే దానికి ముందు వచనంలో ఏముందంటే, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను కనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషం చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకొనదు. అంటే ఒక గొప్ప అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు, ఇది ఒక నిజమైనటువంటి విషయం, ఆ నిజాన్ని సత్యాన్ని దేవుడు వారికి తెలియజెప్తూ ఉన్నాడు. ఒక స్త్రీ ప్రసవ వేదన పడేటప్పుడు ఎంత బాధపడుతుందో మనకు తెలుసు. ఆ వేదన అనుభవించడం ఎవరికి అంటే అర్థం కాదు. చాలా వేదన పడతారు శిశువు జన్మించేటప్పుడు. అయితే ఆ జన్మించిన తర్వాత వెంటనే ఆమె సంతోషపడుతుంది. ఎందుకంటే ఈ లోకంలోనికి తనకు ఒక బిడ్డ వచ్చాడు, ఈ లోకంలోనికి నరుడు ఒకడు పుట్టాడు అని ఒక సంతోషంతో ఆమె ఇంకా ఆ వేదనను మళ్ళీ జ్ఞాపకం చేసుకోదు. నిజమే కదా, ఈ లోకంలో తల్లులందరినీ చూస్తూ ఉంటాం మనము. ఆ తల్లులందరూ ఎంత వేదన పడి ఆ ప్రసవించబోయే గర్భంతో ఉన్న దినాలన్నీ కూడా ఎన్నో త్యాగాలు చేసుకోవాలి ఆ తల్లి. ఎన్నో త్యాగాలు, ఎన్నో కొన్ని తనకిష్టమైన ఆహార పదార్థాలు తినలేదు, చాలా మార్నింగ్ సిక్నెస్ లాంటి బాధలతో వామిటింగ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఏమీ తినలేని పరిస్థితి, వీక్నెస్ ఉంటుంది, ఇంకా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, పుట్టబోయే బిడ్డ కోసం కూడా జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఎంతో జాగ్రత్తలు పడి ఎంతో ఎంత అంటే చివరి వరకు, చివరి నిమిషం వరకు ఆ ప్రసవ వేదన పడే వరకు ఎంత జాగ్రత్తగానూ ఉండి ఆ తర్వాత ఆ వేదనను అనుభవించి ఒక్కొక్కసారి గంటలు పట్టొచ్చు, ఒక్కొక్కసారి దినం పట్టొచ్చు, కొంతమంది ఇంకా ఎక్కువ కూడా. ఆ తర్వాత ప్రసవ వేదన ఒకవేళ ప్రసవించలేకపోతే సర్జరీలు, ఇలాంటి బాధలు, అన్ని రకాల బాధలను అనుభవించి ఆ తల్లి ఒక శిశువుకు జన్మనిస్తుంది. ఆ తర్వాత ఆ బిడ్డ కొరకు, ఆ బిడ్డ పాలు విడిచే వరకు కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ బిడ్డ కోసం తాను ఎన్నో త్యాగాలు చేయాలి. రాత్రులు నిద్ర ఉండదు, పగలు నిద్ర ఉండదు. ఎంత ఒక ఆ పీరియడ్ అంతా కూడా వాళ్లకు ఒక విధమైనటువంటి స్ట్రెస్, స్ట్రెయిన్ సమస్తము ఉంటాయి. అయితే ఇంత వేదన ఇంత అనుభవించినప్పటికీ కూడా ఆ వేదనని ఆమె సంతోషంగానే భరిస్తుంది. ఆ తర్వాత ఆ బిడ్డ పుట్టినందుకు కూడా సంతోషిస్తుంది. ఆ బిడ్డను పెంచడానికి, ఆ బిడ్డను పెద్దవాళ్ళని చేయడానికి, చదివించడానికి సమస్తమైన విషయాలలో ఆ తల్లి ఎంతగానో శ్రద్ధ తీసుకుంటుంది. మరి ఇక్కడ ప్రభు ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నాడంటే, ఆ స్త్రీ పడినటువంటి ఆ వేదనని ఆమె వెంటనే ఏ విధంగా మర్చిపోతుందో అదేవిధంగా తాను ఈ దినము అంటే ఇంకా కొద్ది గంటల్లో ఆయన చనిపోయబోతున్నాడు, సిలువ మీద మరణించబోతున్నాడు. సిలువ మీద మరణించిన ఆ ఒక దినము, 3 దినములు, ఆ తర్వాత మీరు మళ్ళీ సంతోషిస్తారు, ఎందుకంటే నేను తిరిగి లేస్తాను కాబట్టి. ఇదంతా ఒక ప్రసవ వేదనతో ఆయన పోల్చాడు. ఆ వేదననంతటిని కూడా భరించినప్పటికీ కూడా తర్వాత మీరు సంతోషిస్తారు, ఎందుకంటే నేను మిమ్మును చూస్తాను. అంతేకాదు, ఇది ఇంతటితో అయిపోలేదు. ఆ తర్వాత ఆయన పునరుత్థానుడైన తర్వాత మళ్ళీ దేవుని దగ్గరికి ఆరోహణమైపోతాడు కదా. ఆరోహణమైన అయిపోయిన తర్వాత ఇంకా ఆయన మళ్ళీ మనకు కనిపించడు అని మనం దిగులు పడవలసిన అవసరం లేదు. ఆయన తన పరిశుద్ధాత్మను మనకు పంపిస్తాడు కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మనలను దేవుని యొక్క కృపచేత, దేవుని యొక్క నడిపింపు చేత సర్వసత్యంలోనికి నడిపిస్తూ మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏమంటే, ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముతారో వారందరూ కూడా త్వరలో, అంటే ఎప్పుడైతే వారు ఈ లోకంలో ఉన్నంతకాలము పరిశుద్ధాత్ముడు మనలో ఉండి దేవుని యొక్క సహవాసం మనతో ఉంటుంది. మనము నిత్యము ఆయనతో సహవాసం కలిగి ఉంటే ఆయనను మనము నిత్యము ఆయనను ఎరిగిన వారమై సంతోషంగా ఉంటాము. అయితే మనము ఒకవేళ ఈ లోకంలో మరణించిన సమయం వచ్చినప్పుడు మనము భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే ఆ తర్వాత ఇమ్మీడియట్గా మనం దేవుణ్ణి చూస్తాము. మనం మరణించిన తర్వాత మనము దేవుణ్ణి చూస్తాం కాబట్టి, మనం దేవునితో కలుసుకుంటాం కాబట్టి మనకు భయం అనేది ఉండకూడదు. మీ సంతోషాన్ని ఎవ్వరు తీసేయలేరు. ఆ సంతోషము ఎంత సంతోషం అంటే మనము వర్ణించలేనంత సంతోషము. ఆ ప్రభువైన యేసుకు తాను మరణిస్తాడని తెలుసు. అంతేకాకుండా తండ్రి యొక్క ప్లాన్ కూడా తెలుసు. తండ్రి ఆయనను మూడో నాడు తిరిగి లేపుతాడు. అది శాశ్వతమైనటువంటి శాశ్వతంగా ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితుల ఈ మాటలన్నీ కూడా మనకు ఆదరణను కలిగిస్తాయి. ఎందుకంటే మనము ఈ లోకంలో అనేకమైన విషయాలను గురించి చాలా కష్టపడుతూ ఉంటాము. మరి కొన్ని పరిస్థితులను బట్టి చాలా దుఃఖిస్తూ ఉంటాము. మన జీవితాలలో అనేకమైనటువంటి ఫేజెస్ ఉంటాయి, అనేకమైన సీజన్స్ ఉంటాయి. ఒకసారి చాలా దుఃఖకరమైన పరిస్థితులు ఉంటాయి, ఒక్కొక్కసారి ఎంతో సంతోషకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒక్కొక్కసారి ఎంతగానో వెయిటింగ్ ఉంటుంది, ఎంతో మనం ఎదురు చూస్తూ ఉంటాము ఏదైనా ఒక శుభమైన వార్త కొరకు, శుభకరమైనటువంటి వార్త కొరకు, ఒక ఉద్యోగం వస్తుందన్న వార్త కొరకు, లేకపోతే వివాహం కుదురుతుందన్న వార్త కొరకు, లేకపోతే ప్రెగ్నెన్సీ వస్తుందన్నటువంటి వార్త కొరకు, లేకపోతే ఇంకా ఏదైనా ఒక ప్రమోషన్ వస్తుందనో, లేకపోతే ఇంకేదైనా ఒక మంచి వార్త కొరకు మనం ఎదురు చూసే సమయం వస్తుంది. ఆ సమయం అంతట్లో కూడా, మనం ఎదురు చూస్తున్న సమయం అంతట్లో కూడా మనం నిత్యము దేవునితో సహవాసం కలిగి ఉన్నట్లయితే మనకు ఒక ధైర్యం ఉంటుంది. దేవుడు తప్పకుండా నాకు ఒక మంచి వార్తను వినిపిస్తాడు, నాకు ఒక మంచి శుభకరమైనటువంటి పరిణామాన్ని తీసుకువస్తాడు అని. అలాగే దుఃఖకరమైన పరిస్థితులలో మనం ఉన్నప్పుడు, వేదనకరమైన పరిస్థితులలో మనం ఉన్నప్పుడు తప్పకుండా ఈ పరిస్థితి నుంచి నేను బయటికి వస్తాను అన్న ఆదరణ మనకు దేవుడిస్తాడు. మనము ఆ పరిస్థితుల నుంచి బయటికి వచ్చి సంతోషకరమైనటువంటి పరిస్థితిని అనుభవించినప్పుడు మనం ఎంతో ఆనందపడతాము, దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాము. అవును, ఇవి జరిగేవి ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. ప్రసంగి గ్రంథంలో కూడా అదే రాస్తాడు కదా. మహాజ్ఞాని అయిన సొలొమోను అంటాడు, ప్రతి దానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. అలాగే మనకు జరిగే పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. కొద్ది కాలము కష్టాలు, కొద్ది కాలము సంతోషము. ఈ విధంగా మన జీవితాలలో సీజన్స్ అనేటివి ఉంటాయి. అయితే మనము మరణంను గురించి ఆలోచించినప్పుడు కూడా మనమేమీ కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మరణించిన వారిని బట్టి మనము అస్సలు దుఃఖించాల్సిన పని లేదు. మన ప్రియమైనటువంటి వారు దేవుని సన్నిధికి చేరి ఉంటే అలాంటి వారి కొరకు వారు తప్పకుండా దేవుణ్ణి అంగీకరించిన వారైతే, ప్రభువైన యేసును సొంత రక్షకునిగా అంగీకరించిన వారైతే మనం భయపడవలసిన పనే లేదు. అపొస్తలుడైన పౌలు ఆ విషయాన్ని గురించి అక్కడ ఏం జరుగుతుందో చెప్తూ ఉన్నాడు. ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము, కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము అని చెప్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 52వ వచనంలో. అంటే మనము ఎత్తబడినప్పుడు, ఎత్తబడిన సమయాన్ని గురించి పౌలు అద్భుతంగా వివరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, మన ప్రియులను గురించినటువంటి నిరీక్షణను గురించి థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో రాయబడింది.
ప్రభువైన యేసు తిరిగి వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఆయన యేసునందు నిద్రించిన వారిని ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడట. అంటే మనము మధ్యాకాశంలోనికి వెళ్తాము, ఆ ప్రభువైన యేసును కలుసుకుంటాము. అప్పుడు మనము మన ప్రియులందరినీ కూడా చూస్తాము. వారందరినీ వెంట పెట్టుకొని ఆయన వస్తాడంట. ఎంత అద్భుతమైన విషయం కదా, ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. మనము మన ప్రియులను గురించి కూడా దుఃఖించవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఉన్నాము అంటే మన పరిస్థితులను గురించి కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ప్రతి పరిస్థితి కూడా దేవుని కంట్రోల్లో ఉంది, ఆయన అధీనంలో ఉన్నది. ఇప్పుడు ఏం జరిగిందో, ఒక దుఃఖకరమైన పరిస్థితి అయినా దానిని అధిగమించి మనల్ని బాగు చేయగలిగిన దేవుడు, మన పరిస్థితిని సరిచేయగలిగిన దేవుడు, మనకు తిరిగి సంతోషాన్ని ఇచ్చే దేవుడు మనకున్నాడు. అదేవిధంగా మన మరణం గురించి కూడా మనము ఒక నిశ్చయతతో మనం ఉండగలుగుతాము. మన ప్రియులను గురించి కూడా మనము భయపడవలసిన అవసరము లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు ఇప్పుడు దుఃఖపడుతున్నారు, కానీ నేను మిమ్మల్ని మరలా చూస్తాను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయరు. కాబట్టి మనకు అలాంటి గొప్ప సంతోషము, గొప్ప ఆనందము మనం కలిగి ఉన్నాం. కాబట్టి మనము ఎంతో ధైర్యంతో మనము ఆయన పేరట ఏమి అడిగినను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆయన ఆ విషయాన్ని ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. ఇంతవరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మనం ఎంతో సంతోషకరంగా ఈ వాక్యంను బట్టి ఆదరణ పొందుకోవాలని దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడైన మా దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థన ఆలకిస్తున్నారని నమ్ముతున్నాము. తండ్రి దేవ, మా ప్రార్థనలు మన్నించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, మా జీవితాలలో నీవు చేసిన అద్భుత కార్యాలను బట్టి నీకు వందనములు. అయితే తండ్రి, ఎంతమంది తమ యొక్క ప్రియులను కోల్పోయి బాధపడుతున్నారో అలాంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వారు నిన్ను అంగీకరించిన వారైతే ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నీ యందు నిద్రించినప్పుడు ప్రభా, వారు నీ యందు నిద్రించారు, నీ దగ్గర ఉన్నారని మేము సంతోషంతో ధైర్యంతో ఉండగలుగుతాము. ఈ లోకంలో కొద్ది కాలము మాకు ఎడబాటు ఉంటుంది, కొద్ది సంవత్సరాలు ఒకవేళ ఉండొచ్చు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి మేము కలుసుకుంటాము. ఆ యొక్క గొప్ప నిరీక్షణ మాకున్నది. అందును బట్టి మేము సంతోషపడడానికి మీరిచ్చిన కృపను బట్టి నీకు వందనములు. నీవిచ్చే సంతోషము మాకు మాలో నుండి ఎవడు కూడా తీసివేయలేడు. అదేవిధంగా ప్రభా, ఈ పరిస్థితులలో ఈ సమయంలో ఎవరెవరైతే ఎలాంటి కష్టాల్లో ఉన్నారో, ఎవరెవరైతే ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో తండ్రి, దుఃఖకరమైన పరిస్థితులు, వేదనకరమైన పరిస్థితులు, అనారోగ్యకర పరిస్థితులు ప్రభా, మరి ఉద్యోగం పోయిన పరిస్థితులలో మరి ఎంతమంది అయితే నాయన సఫర్ అవుతున్నారో, పిల్లలు లేక కొందరు, వివాహములు జరగక కొందరు తండ్రి మా ప్రభా, అప్పుల బాధతో కొందరు, ఆర్థిక ఇబ్బందులతో కొందరు, ఎంతోమంది అనేక రకాలుగా వేదన పడుతున్నారు, బాధపడుతున్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకునమని, ప్రతి ఒక్కరికి నాయన కావలసినటువంటి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా యొక్క ఉద్యోగ జీవితాలలో ఎవరెవరైతే నాయన మరి ఇంకా ప్రమోషన్ రాక నిలబడిపోయారో వారంతా కూడా దుఃఖకరమైనటువంటి వెయిటింగ్లో ఉంటారు ప్రభా. తండ్రి, ఆ వెయిటింగ్ అనే దాన్ని త్వరలోనైనా తీసివేసి ప్రభా వారికి ఆ నిరీక్షణను ఫలింపజేయమని, సంతోషకరమైనటువంటి శుభవార్తను వారికి వినిపించమని వేడుకొంచున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి వారు సంతోషంగా ఇళ్లకు చేరినట్లుగా కృప చూపించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న లేవనెత్తండి తండ్రి. నాయనా ప్రభా, నీ యొక్క కృపచేత వారిని నింపుమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎలాంటి ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారో, సర్జరీస్ గుండా వెళ్తున్నారేమో మా తండ్రి నాయన, మరి కీమోథెరపీల గుండా భయంకరమైనటువంటి డయాలసిస్ లాంటి వేదనకరమైన ఆ ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. నీవు తప్ప ఎవరున్నారు తండ్రి ఈ లోకంలో? మాకు నీవే దేవుడవు, నీవే సమస్తము. మా విషయాలు నీకు తెలుసు, మాకైతే ఏమీ తెలియదు. కానీ నీవు మమ్మల్ని ఆదరిస్తావని, మమ్మల్ని నడిపిస్తావని, మమ్మల్ని కాపాడుతావని మేము ఎంతగానో విశ్వాసంతో నీపైన ఆధారపడి ఉన్నాము తండ్రి. ఎవరెవరైతే తండ్రి కష్టంలో నిన్ను ఆనుకొని ఉన్నారో వాళ్ళకందరికీ కూడా తప్పకుండా మీరు జవాబిస్తావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. సంతానం లేక బాధపడుతూ నీ ప్రార్థనలో నిన్ను ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. వారి ప్రార్థన ఆలకించమని వేడుకొంచున్నాం. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి, వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి. వివాహముల కొరకు కూడా ఎంతోమంది ఆధారపడి ఉన్నారు నీ పైన తండ్రి. అలాంటి వారికి కూడా చక్కటి సమాధానం అనుగ్రహించమని, ఉద్యోగంలో లేనటువంటి వారికి ఉద్యోగంలో దయచేయండి, లేదా మంచి మార్గములను వారికి చూపించండి తండ్రి. మా ప్రభా తండ్రి, కుటుంబంలో ఐక్యత లేక మరి సఖ్యత లేక విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, ఎవరెవరైతేనైనా మరి మనస్పర్ధలతో జీవిస్తున్నారో, ఇంట్లోనైనా మరి సంతోషం లేకుండా ఉన్నారో అలాంటి వారందరి జీవితాలలో సంతోషము పరిపూర్ణం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి తండ్రి. వారి ప్రసవ కాలమంతా మీరు తోడుగా ఉండి సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆరోగ్యకరమైన చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి.
ఈ దినం ఉద్యోగాలలో, ఉద్యోగ జీవితాలలో ప్రతి ఒక్కరిని కూడా నీకు మహిమకరంగా వాడుకొనండి. ఎవరెవరైతే ప్రయాణాలలో ఉన్నారో వారందరినీ నీకు ఆ ప్రయాణంలో క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిత్యము నీవు కాపాడుతున్నావని, నిత్యము వారిని ప్రతి ఒక్కరిని నడిపిస్తున్న విధానాన్ని బట్టి తండ్రి ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞత చెల్లించే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. అవును తండ్రి, మేము ఈ దినం బ్రతికి ఉన్నాము, ఈ దినము మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము అంటే అది కేవలం నీ కృప. మా తండ్రి దేవ, ఇట్లాంటి అద్భుతమైన కృపను బట్టి ప్రతి క్షణము, ప్రతి నిమిషము తండ్రి నీవు చేస్తున్న ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లించే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవ, మా ప్రభా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటిలోనైనా ప్రభా మీరు ఇన్వాల్వ్ అయ్యి నాయన ప్రతి పరిస్థితిని కూడా నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంలో దీవించండి తండ్రి. అక్కడ జరుగుతున్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితులను, యుద్ధములు తండ్రి వాటన్నిటిలోనైనా మీరుండమని వేడుకొంచున్నాం ప్రభా. మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అక్కడ యూదులు ఇంకా నిన్ను అంగీకరించని యూదులందరూ కూడా నీ వైపునకు తిరుగునట్లుగా, నిన్ను అంగీకరించినట్లుగా, రక్షణ పొందుకున్నట్లుగా సహాయం చేయండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా రాష్ట్రంలో దీవించండి ప్రభా. జరుగుతున్న హింసాకాండను ఆపండి ప్రభా. నాయన మరి పరిస్థితులు సరిచేయమని తండ్రి, మరి నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎక్కడ అన్యాయం అరాచకం జరుగుతుందో అక్కడంతా కూడా మీరుంటారు ప్రభా. ఆ విషయం వారికి తెలియకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరూ కూడా గ్రహించగలిగే కృపను దయచేయండి. నీ యొక్క కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ చిత్తము జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రభా, ఈ దేశంలో మరి ఆ భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితులన్నింటినీ కూడా మీరు మార్చండి తండ్రి. మా తండ్రి దేవా, నీవు సమస్తము చేయగలవు. నీవే అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ప్రపంచమంతా కూడా నీ ఆధీనంలో ఉన్నది ప్రభా. మీరు దయ ఉంచి నడిపించి ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకున్నట్లుగా, నీ వైపునకు రాగలిగినట్లుగా మీరు సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. నాయన, నీ పిల్లలుగా ప్రతి ఒక్కరూ మారడానికి తండ్రి, భయంకరమైన వ్యసనాలకు బానిసలై ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాటిని వదిలిపెట్టి నాయన నీ బిడ్డలుగా మారడానికి సహాయం చేయండి. నిన్ను ఎరగని, నిన్ను అంగీకరించని ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించేటట్టుగా వారి హృదయాలను మార్చండి. రాతి గుండెను తీసివేసి మాంసపుండెను పెట్టండి. వారిలో నూతన స్వభావం ఇవ్వండి, నూతన హృదయాన్ని ఇవ్వమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థన నీవు అంగీకరించినారని నమ్ముతున్నాం ప్రభా. ఇది నా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.